Warangal రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సన్మాన కార్యక్రమం నిర్వహించారు. warangal రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకొని పిన్నవారి వీధిలో నివాసం ఉంటున్న భవలాల్ జోషి ఎనభై రెండు సంవత్సరాలు గత అరవై సంవత్సరాల నుంచి వివిధ రకాల మిఠాయి వ్యాపారం చేస్తూ జీవనోపాధి గడుపుతూ ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తూ ఈ వయసులో కూడా ఇంకా పనిచేస్తూ జీవనం సాగిస్తున్న సందర్భంగా ట్రస్ట్ చే ఘనంగా శాల్వా మరియు పూల బొకేతో సన్మానించడం జరిగింది. దీనిని స్ఫూర్తిగా తీసుకొని వృద్ధులు అనే భావన మనసులో కలగకుండా తమ పని తాము చేసుకుంటూ ఇతరులకు మార్గదర్శులు కావాలని managing trust doctor A Rajendra Prasad అన్నారు. జోషి మాట్లాడుతూ ఈ వయసులో కూడా నాకు నేను నా కాలకృత్యాలు తీర్చుకుంటూ సంతోషంగా జీవితం గడుపుతున్నానన్నారు. ఇలా నన్ను గుర్తించి సన్మానించడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ శ్రవణ్, మిట్టపల్లి సమ్మయ్య, శ్రవణ్, లక్ష్మయ్య, శ్రీకాంత్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మిఠాయి దుకాణం పెట్టి స్వతహాగా తయారు చేస్తూ నలుగురు జీవనోపాధి కల్పిస్తూ ఇంకా ఈ ఏజ్లో కూడా
భవర్లాల్ జోషి.
భవర్లాల్ జోషి గారైన వీరు ఇంకా ఈ ఏజ్లో కూడా ఇంకా స్వీట్ తయారు చేసుకుంటూ జీవనోపాధి గడిపిస్తూ తన తన జీవనాన్ని గడుపుకుంటూ సంతోషంగా గడుపుకుంటూ అలాగే ఇంకా ఎందరికో మార్గదర్శకులు అయ్యి వీరి చేతి కింద పనిచేసిన వాళ్ళు ఎంతోమంది కూడా ఈరోజు ఇక్కడ వరంగల్ లోపల ఎంతోమంది వివిధ కులాల వాళ్ళు కూడా వారి వాళ్ళ స్వీట్ స్వీట్ షాపులు పెట్టుకొని బ్రతుకుతున్నారు. కాబట్టి వీరి సందర్భంగా మా సంస్థ సన్మానం చేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.